Ongole నియోజకవర్గంలో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన దామచర్ల జనార్దన్ గతంలో ఎప్పుడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల ఒక్క వంద మెజార్టీ కట్టబెట్టిన ఒంగోలు వాసులు, జిల్లా పెద్ద దిక్కుగా వ్యవహరించిన దామచర్ల ఇప్పుడు కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. దీంతో ఒంగోలు ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపిన ఒంగోలు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్.
ఒంగోలు హైయెస్ట్ రికార్డుని బద్దలుకొట్టింది ఈరోజు మెజార్టీ. వెనకటికి ఎనభై నాలుగులో ఎనభై మూడులో మన పొనుగుపాటి కోటేశ్వరరావు గారు అప్పుడు కూడా మా తెలుగుదేశం టైంలోనే ఇరవై తొమ్మిది వేల చిల్లర వచ్చింది. దాన్ని ఈరోజు కూడా అది కూడా బీట్ చేసి ఈరోజు ముప్పై నాలుగు వేల చిల్లర మాకు మెజార్టీ రావటం అనేది చరిత్ర. అది ఇది ఈ ఎలక్షన్లో ఒంగోలు ప్రకాశం జిల్లా ఉమ్మడి జిల్లాలో హైయెస్ట్ మెజార్టీ కూడా ప్రజలు కూడా నమ్మకంతో నన్ను గెలిపించినందుకు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా నేను చేయాల్సిన పనులు నేను చేస్తాం. క్యాడర్ ఎంతో కష్టపడ్డారు, వాళ్ళ మీద కేసులు పెట్టించుకున్నారు. ఇవన్నీ కూడా రేపు భవిష్యత్తులో అన్ని విధాలుగా కూడా వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి డెవలప్మెంట్ ఎక్కడ ఆగిపోయిందో దాన్ని అన్ని కూడా పూర్తి చేసే ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. దానికి మా కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, ఒంగోలులో ప్రజలు కూడా వీళ్ళందరూ కూడా ఎంతో కృషి చేసి ఒక మంచి మెజార్టీ తీసుకొచ్చారు. చరిత్రలో ఒంగోలు నియోజకవర్గంలో ఇంత మెజార్టీ ఎప్పుడూ రాలేదు. కాబట్టి తప్పకుండా కూడా ఎన్నో మాటలు మాట్లాడారు. ఒకడేమో కార్పొరేటర్కి నిలబడలేనన్నాడు, ఒకడు ఒకడు కార్పొరేటర్కి కూడా గెలవడన్నాడు, ఒకడు వచ్చేసేమో మూడోసారి కూడా నువ్వు బాలినేని మీద ఓడిపోతావు అని చెప్పేసి ఒకడన్నాడు, ఒకడు వచ్చేసేమో పారిపోతావు అన్నాడు. ఈ చెంచా నా కొడుకులంతా చాలా మంది మాట్లాడారు. ఈరోజు రిజల్ట్ చూసిన తర్వాత అబ్బా కొడుకు నేను ఆ రోజే చెప్పా, వీళ్ళు కనపడరు హైదరాబాద్ పోతారు, నా గంజాయి బ్యాచ్ కూడా చెప్పా, మీరు ఎరగ తీసుకోవద్దురా, అనవసరంగా వాళ్ళని నమ్ముకోవద్దు, అనవసరంగా రేపు వచ్చేటప్పటికి ఇబ్బందులు పడేది మీరే అని చెప్పి కూడా నేను చెప్పా. అయినా కూడా వాళ్ళు ఇన్లా ఈరోజు ఇద్దరు కూడా రెండో రౌండ్లోనే లేచి ఇద్దరు పారిపోయారు, హైదరాబాద్ పోయారు. కాబట్టి ఎప్పుడు కూడా అతిమించి పని చేయకూడదని పెద్దలు అంటారు. నీకు అవకాశం ఇచ్చి ఇన్నిసార్లు గెలిపించినప్పుడు ప్రజలకు కూడా మనం ఏం చేసాము, ప్రజలకు ఏం సహాయం చేసాము అనేది కూడా మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. కాబట్టి ఈరోజు ప్రజలు కూడా సైలెంట్గా చేయాల్సిన తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. దానికి ప్రజలకు కూడా అందరికి కూడా నేను ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు ఆగిపోయిన పనులన్నీ కూడా తప్పకుండా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో తీసుకొస్తా, ఒంగోలు మార్పు తీసుకొస్తా. ఒంగోలులో అదివరకు చేసిన ఐదేళ్ళ ఎన్ని కార్యక్రమాలు చేసామో దాన్ని మార్పు తీసుకొచ్చి ప్రజలకు అన్ని విధాలుగా కూడా ఉంటాం.
మేజర్గా ఈ గంజాయి బ్యాచ్ అనేది లేకుండా చేస్తాం. విధంగా స్థలాలు ఎక్కడెక్కడ కబ్జాలు జరిగినాయో, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం. ఒంగోలు మళ్ళా స్మూత్ వాతావరణానికి తీసుకొస్తాం. భయప్రాంతుల నుంచి ప్రజల్ని పీస్ఫుల్ వాతావరణం తీసుకొచ్చే బాధ్యతగా అభివృద్ధితో పాటు ఇవి కూడా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా సింగిల్ డిజిట్ తోటి పోయాడు ఎవరో అనేది మీకు అందరికి కూడా విర్రవీగాడు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చే లోపలికి ఏదో అదేదో పెద్ద అవకాశం మాదిరి ఇష్టారాజ్యంగా చేశాడు. ఇష్టారాజ్యంగా ప్రజల మీద పడి దోచుకున్నాడు. లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. గమనించే ఈరోజు సింగిల్ డిజిట్కి పరిమితం చేశారు. అతనిది నెక్స్ట్ ఇప్పుడు పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఏం చేశాడో కూడా అకౌంటబిలిటీ అన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్పేరింగ్ అయిన తర్వాత అన్నీ కూడా తీస్తాం. ఎక్కడెక్కడ లోనారో, ఎక్కడెక్కడ ఎవరు మంత్రులు గారు ఎక్కడెక్కడ తిన్నారో అందరి దగ్గర కూడా కక్కించే పరిస్థితి కూడా ముందు రోజుల్లో ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.